రోడ్డు వేసిర్రు, వదిలేసి వెళ్ళిపోయారు కాంట్రాక్టర్లు. పట్టించుకునేటోళ్ళు లేడు. ఎవరు లేరు.
అన్నీ పంపించిన లొకేషన్.
2 రోజులకు ఒకసారి నిండుతుంది.
నీకు వీడియోలు మొత్తం ఇబ్బంది అవుతుంది వాళ్ళకి, చాలా ఇబ్బంది అవుతుంది.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
దగ్గర సౌండ్ వినిపించదు.
చిన్న చిన్న పిల్లలంతా
ఇంట్లో ఇంటి ముంగటనే ఉంది.
ఇంటి ముందటనే ఉంది మళ్ళా మ్యాన్హోల్ కూడా.
బస్తీ అంతా కొట్టుకుంటున్నాను.
పోయే వాళ్ళకు తక్లీఫ్ అవుతుంది.
నడుచుకుంటా పోనీకి కూడా వస్తలేదు.
అది కచ్చమూరు చూపి, కచ్చమూరు చూపి.
దోమలు ఎక్కువ వస్తున్నాయి.
పెట్టిన
ఆ సైడ్ కూడా ఇంకా రోడ్డు సగం వేయలేరు.
రోడ్డు వేయలేరు.
అదే చెప్పిన అన్నీ చెప్పిన. ఇవాళ ఒక్కరోజు ఇవాళ కాకపోతే రేపు ఇక మొత్తం బంద్ చేద్దాం.
వెళ్ళి అదే కూర్చోబెడతాం.
రేపు
పని చేస్తుంది, ఇలా అలాగే కూర్చోబెడతాం.
అదే రేపు బంద్ చేద్దాం.
ఈ 2 రోజులకు ఒకసారి డ్రైనేజ్ నిండుతుంది, పట్టించుకునేటోళ్ళు ఎవరు లేరు ఈడ.
రోడే బంద్ చేద్దాం.
రోడ్డు వేసిన వాళ్ళు అట్లనే వెళ్ళిపోయారు.
ప్యాచ్ వర్క్ చేసి రోడ్
ప్యాచ్ వర్క్ కూడా చేయలేరు. కాంట్రాక్టర్కి ఫోన్ చేస్తేనేమో రెస్పాన్స్ ఇస్తలేడు.
కార్పొరేటర్ చెప్పలేదా? కార్పొరేటర్ కెమెరాకు
కార్పొరేటర్కి చెప్పినాము, అందరికీ చెప్పిన, ఎవరు పట్టించుకునేటోడే లేడు. మొత్తం మాకు రోజు దోమలు వచ్చి ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
6 నెలలు అవుతుంది రోడ్ వేసి, మొత్తం ఇక ప్యాచ్ వర్క్ చేయలేదు.
6 నెలల పైన అయిపోయింది ఎలక్షన్.
మొత్తం నీళ్ళ నీళ్ళ కోటికి నీళ్ళు మొత్తం ఇంటి నీళ్ళ నిండిపోయినాయి, మురికి నీళ్ళు అంత వాసన దుర్వాసన. ఆ కచ్చమూరు తీయమంటే కచ్చమూరు కూడా సాఫ్ చేయలేదు. మొత్తం కచ్చమూరులో నిండి వాళ్ళకి మొత్తం నీళ్ళు వస్తున్నాయి. ఆ వర్క్ ఇచ్చిన డ్రైవర్ అసలు పట్టించుకోడు. మరి ఎవరు చెప్పాలి అర్థం కాని పరిస్థితి. ఎలక్షన్లు ఎప్పుడేమో ఓట్లు వేయరు, ఓట్లు అందరూ వచ్చిర్రు.
అందరు తిరుగుతారు, ఇప్పుడేమో ఒక్కడు పట్టించుకునేటోళ్ళు లేడు.
మళ్ళీ ఇప్పుడు మాత్రం ఒక్కడు మాత్రం గల్లీ చూద్దామని ఒక్క లీడర్ కూడా వస్తలేడు, కనీసం చెప్దామన్నా కూడా. అదే ప్రజలంతా ఆవేదన ఉన్నారు కాబట్టి మరి అధికారులు వెంటనే స్పందించి మరి మేనల్స్ మొత్తం అన్ని శుభ్రం చేయాలని చెప్పి గవర్నమెంట్ చెప్తుంది.
కార్పొరేటర్ పక్కకు లేదు.
మరి ఇక్కడ చూస్తేనేమో ఇక్కడ అధికారులు ఎవరు పట్టించుకుంటారు, ఎవరు పనిచేస్తలేరు. మరి ఏది ఏమైనా కూడా వీళ్ళకి చాలా దోమలు ఈగలు మొత్తం వాసన, ఈ నీళ్ళతో వాసన వస్తుంది.
అన్ని చేపించుకో.
మరి వెంటనే క్లీన్ చేయాలి, ప్యాచ్ వర్క్ కూడా వెంటనే చేయాలని చెప్పి మరి మేము జిహెచ్ఎంసీ అధికారులను మరి వర్క్ రవి గారు, ఏ గారిని కోరుతున్నాం.